పలుకే బంగారమాయ పిలచిన పలుకావే, పలుకే బంగారమాయ పిలచిన పలుకావే, కలలోని రామ బంగారమాయ. ఈ వేధవ ఏమిటి చూస్తున్నాడో ఏమిడు వేధవది. ఒరే నాయనా కేశవా, ఒరే కేశవా, ఒరే వెధవా, ఏమిట్రా వెనకెట్టి వస్తున్నావు, నా మీద పడిపోతున్నావు వెధవా.
గురువుగారు
ఏమిటది?
పండ్లు,
అది పండురా, పండేను. ఏం పండు?
ఆటి పండు.
ఆంటీ పండు కాదురా, అరటి పండు అనాలి.
ఓహో, అరటి పండా.
అవును, అరటి పండు ఎవరైనా తింటారు కానీ నాకుతున్నావేమిటా?
గురువు గారు గుటిక్కి దింగిస్తే లోపలికి వెళ్ళిపోద్దండి. అదే 4 నుంచి 4 రోజులు వస్తుంది.
ఇది ఎంతో తినడానికి ఎక్కువ తిన నాలుగు జబ్బులు వస్తాయి వేధవా. చిన్నపిల్లలు ఎవరు లేరు, జరుచుకుంటారు వేధవా. ఏమిటి నాకేం పని వేధవా అని.
పండు తిన్నానా?
తిన్నావు తిన్నావు. సరే కానీ మరి నిన్న నీకు శ్లోకం చెప్పాను.
సరే కానీ
శ్లోకం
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 మీరు చెప్పిన శ్లోకము నాకు మొన్ననే వచ్చిందండి.
మొన్న చెప్పడం ఏమిటి వేధవ? నిన్న చెప్తే ఈ రోజు ఓడిపోతుంది అనాలి. నిన్న చెప్తే మొన్న రావడం ఏంటి? నీ పిండా కూడా శార్థం వేధవా, బుద్ధుందా? గురువుగారు నిన్న మీరు శ్లోకం చెప్పారు, ఈ రోజు నీకు అప్పు చెప్పిస్తాను అనాలి.
గురువుగారు ఓహో
అర్థమైందా? ఏదైనా ఆ శ్లోకాన్ని ఒకసారి అప్పు చెప్పు.
గురువుగారు మీరు ఒకసారి అనండి, నేను మీరు ఎలా అంటే అలా అంటాను.
వేధవ.
ఈ వేధవ మరి వేధవా, మర్చిపోయాను అన్నా కదా, మళ్ళీ మీరు అనండి నన్ను వేధవ.
గురువుగారు తమ్ముతున్నానండి, అప్పుడు మర్చిపోయానండి.
అవును, ఇలాంటి వెధవ తెలివితేటలు నీకు జాస్తిగా ఉన్నాయి, నేను అంటాను అలాగాను. శుక్లాం వేధవ ఏమిట్రా ఇంకా శివామని శ్లోకం చెప్తుంటే తుమ్ముతాను తుమ్ముతాను వేధవా వేధవా అని. శుక్లాం భరధరం
శుక్లాం బడబడం
బడబడమా
మీరు అన్నారండి.
బడబడమేమిటి?
మీరు ఎలా అంటే అలాగ ఉంటానండి.
వేధవ వేధవ శుక్లాం బరధరం అన్నాను, బరధరం అనలేదురా వేధవ.
ఆహా,
చెవిటి వేధవ, నీకేమిటి చెవుల్లో చెట్లు ములిసే వేధవా?
చెవులు బాగా వినపడుతున్నాయండి.
శ్రద్ధగా విని శ్రద్ధగా అను. శుక్లాం బరధరం
శుక్లాం వరధరం
విష్ణు శశివర్ణం.
ఏం వర్ణం?
ఏ వర్ణం కాదు వేధవ, శశివర్ణం అంటే ఆ నీలమేఘ శ్యాముణ్ణి ఆ వర్ణించడమే ఏది శశివర్ణం.
ఓహో, ఆ నీలిమేఘ సేవుణ్ణి వర్ణించడమే శశివర్ణం.
శశివర్ణం అది అర్థమవుతుంది కదా. శశివర్ణం
శశివర్ణం
చతుర్భుజం.
ఏం భుజం?
ఏం భుజము వేధవ, ఏం భుజం కాదురా. చతురనగా నాలుగు, ఆ భుజములు గలవాడే భగవంతుడు.
ఓహో, ఆ భుజములు గలవాడే భగవంతుడు.
ఏంటంటే ఆ భుజములు గలవాడే భగవంతుడా.
ఆ భుజములు కలవాడే భగవంతుడు.
అది చతుర్భుజం ప్రసన్నవదనం
అది చతుర్భుజం ప్రసన్నవదనం
ధ్యాయే.
జాయే.
అంటే వెళ్ళిపోతుంది. ఇక్కడ నీ శ్లోకం చెప్తుంటే నువ్వు అలా వెళ్ళిపోతున్నావు కదా.
గురువు గారు మీరు జాయే అన్నారు కదండి, అందుకే జాయే కదా అలా జారి వెళ్ళిపోతానండి.
అంటే ఈ అధవ తెలివితేటలు నీకు ఇలా పనిచేస్తాయి వెధవా. ధ్యాయేత్ అంటే ఆ భగవంతుని ధ్యానించమని అర్థం రా.
ఓహో, ఆ భగవంతుని ధ్యానించడం. ఆహా,
ధ్యాయత్ అంటే అర్థమవుతుందా? ధ్యాయే
జాయే
సర్వ విఘ్నోపశాంతయే.
సర్వయజ్ఞ అంత పొడుగు నాకు రాదు.
అంత పొడుగు నీకు రాదా?
ముక్కకు ముక్క సెకండ్ సెకండ్ విడదీసి చెప్పండి.
ముక్కకు ముక్క చెక్కకు చెక్క డొంకలు పొడిచేస్తున్నా వెధవా. ముక్కకు ముక్క చెక్క చెక్క విడదీయకూడదు, అది కలిపి అనాలి.
అది కలిపి అనాలి.
అర్థమవుతుందా? సర్వ విఘ్నోపశాంతయే.
సర్వ విఘ్నోప
ఏమిట్రా ఇది? ఏమిటి ఇది?
అంతా కలిపాను, అంతా మందేను.
ఓ వెధవ, కలిపి అంటే అది కాదురా, శ్లోకాన్ని కలపాలి. నన్ను కలుపుకున్నా
ఓ శ్లోకాన్ని కలపాలి.
అర్థమవుతుందా? సర్వ విఘ్నోపశాంతి.
సర్వ విఘ్నోపశాంతయే. గురువుగారు అదిగో అదిగో ఇదిగో ఆ శిఖరాలు ఏమున్నాయి ఇక్కడ?
ఏమిట్రా? ఏమిటది? ఏమిటది? ఓహో, ఆలయ శిఖరంరా. దాని మీద జంట పక్షులు. ఏమిటి జంట పక్షులు ఉన్నాయి?
అక్కడ ఏం చేస్తున్నాయండి?
అవి ఏమి చేస్తే నీకేమిటట? ఏదో సరదాగా
కింద ఒకటి మీద ఒకటి, కింద ఒకటి మీద ఒకటి.
ఏదో సంతోషంగా సరదాగా అలా కాలం గడిపిస్తున్నాయిరా.
ఓహో, సంతోషంగా సరదాగా కాలం గడిపిస్తూ ఉన్నాయి. అవి ఏం చేస్తున్నాయండి అక్కడ?
ఒరే, అవి ఏం చేసుకుని నీకు ఎందుకురా? అందులో ఆడది గుడ్డు పెడుతుందిరా.
ఓహో, ఆడది గుడ్డు పడుతుందా?
మరి పెట్టదు ఏమిటి?
గురువుగారు ఏనాడైనా ఎప్పుడైనా
ఓహో ఓహో,
మన గురువమ్మ గారు గుడ్డు పెడుతుందండి?
కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? ఎదవ గురువు అమ్మగారు గుడ్డు పెట్టడం నీ బిడ్డ కూడా సరిపోను వెదవా.
గురువుగారు మరి అన్నారు కదండి ఆడజాతుల్లో గుడ్డు పెడుతుందని.
ఆడవాళ్ళంటే మనుషులు గుడ్లు పట్టరు. ఆ పక్షులు ఉన్నాయే, ఆ జంట పక్షుల్లోని పావురాలు పక్షులు గుడ్లు పెడతాయి కానీ మనుషులు గుడ్లు పెట్టరు.
ఓహో,
అది పక్షి జాతి.
పచ్చిదాటి. గురువుగారు మరి అమ్మగారు
అమ్మగారు
పచ్చిదాటి కాదా?
అమ్మగారు పక్షి జాతి. మనుషులు రా, మానవులు మనుషులు కాదు.
ఓహో, మనుషులా? ఆహా.
అర్థమవుతుందా? సరే కానీ
గురువుగారు అయ్యో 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 అయ్యో
ఏంట్రా?
మీ ఆవు మీ దూడండి.
ఓహో, అదా మళ్ళీ చంపేస్తున్నావు
గురువుగారు మన ఇల్లు.
ఇప్పుడు అది మన ఇల్లు మన పొల్లు కాదు, మన దూడండి అనాలి.
ఓహో, మణిదూడ
మన ఆవు మన దూడ పారిపోతుంది అనాలి. నీది మాది అనకూడదు.
అనకూడదా? మన ఆవు
అది
మన దూడ మన కళ్ళము మన నుయ్య మన గొయ్య మన కళ్ళము మన పెళ్ళము.
ఓహో,
గురువుగారు
అప్రాచురా అప్రాచురా, కడుపు అన్నం తింటున్నా గడ్డి తింటున్నా కదా, మన పిల్లలు తప్పురా తప్పు. గురువు గారు, గురువమ్మ, మన గురువమ్మ గారు అనాలి కానీ ఏంటి తప్పు?
మన గురువమ్మ గారు.
నా లెంపలు వేసుకో. ఎంతమంది నా లెంపలు వాయించేస్తారు, నీ లెంపలు వేసుకోవాలిరా.
ఓ నా లెంపలు వేసుకోవాలా?
గురువు గారు తప్పు అయిపోయింది క్షమించండి అని ఇలా చేసుకో.
గురువు గారు తప్పు అయిపోయింది క్షమించండి.
అది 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 బుద్ధి ఉండాలి, అర్థమైందా? సరే కానీ అంగడికి వెళ్ళాలి, చిన్న చిట్కా చెప్తాను.
చెప్పండి
చెప్తానా?
చెప్పండి.
ఇదేమిటి? ఇది అరచేయి.
అరచేయి.
ఈ అరచేయి తోటి అదేమిటి? అది లెంప. ఇదేమిటి?
పిడికిలి.
ఈ పిడికిలతోటి అదేమిటి?
పొట్టికాయ.
అది అర్థమైందా?
గురువుగారు రండి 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 రండి.
ఏమిట్రా
మీరు పాఠం చెప్పారా?
చెప్పాను?
మరి మీది మీకు అప్పచెప్పాలి కదండి.
ఏంటి మళ్ళీ కూడా చెప్పాను.
ఇదేమిటి? అరచేయి.
ఆహా,
గురువుగారు గురువుగారు రండి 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 రండి. గురువు గారు ఇదేమిటి? రండి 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 రండి.
పిడికిలి.
ఇదేమిటి? పిడికిలు. దీంతో గుర్తి.
ఒరే నాయన, నువ్వు చంపేస్తావురా నన్ను. ఇలాంటివి ఎప్పుడు పాఠాలు శ్లోకాలు రావు కానీ ఇలాంటి మాత్రం వేరే వెళ్ళిపోస్తాయి. నన్ను చంపాడు.